ఏంటే ఏం మాట్లాడుతున్నావే? ఎవరో చేసిన తప్పుని నా మీద ఎలా వేసుకుంటానని నువ్వనుకుంటున్నావే అని నిషి జగదాత్రిని అడుగుతుండగా, ఏంటి ఎవరో చేసిన తప్ప అంటే నగలు ఎవరు తీశారో నీకు తెలుసా అని కౌశికి నిషిని నిలదీస్తుంది. ఓహో, తప్పును కప్పిపుచ్చుకునడానికి నువ్వు తప్పు చేయలేదా అంటున్నావా నిషి అంటుండగా, చేయలేదు వదినా అని నిషి కరాఖండి మాట విని కౌశికి, వైజయంతి అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. తప్పును కప్పిపుచ్చడానికి వైజయంతి ఈ విధంగా అంటుంది, ఏందమ్మా కౌశికి, ఏదో నిషి కాలపట్టి నీ రూమ్లో దొరికిందని నగలు దొంగతనం చేసిందని అట ఎట్టా అంటావు అని వైజయంతి అంటూ, పక్క నిషి నగలు తీసిందని ప్రూఫ్ ఏముంది? అయినా నీ దగ్గర పొరపాటు పెట్టుకొని మా మీద నిందలు ఎందుకు వేస్తున్నావు అని యువరాజ్ అంట. అయితే నా గదిలో ఉన్న నగలు పోవడానికి మీకు ఎలాంటి సంబంధం లేదు కదా యువరాజ్ అని నిషి వైజయంతిని ముగ్గురిని కలిసి కౌశికి అడుగుతుండగా అప్పుడు యువరాజ్ లేదా కానీ కరకండిగా చెప్తాడు. అయితే ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి పోలీసులు ఇక్కడ పిలిపించిన తర్వాత నగలు ఎక్కడ పోయాయో, అవి నడుచుకుంటూ ఏ గదిలోకి వెళ్ళాయో పోలీసులు వచ్చి కనిపెడతారులే అని చెప్పేసి కౌశికి అలా ఫోన్ చేస్తుండగా వైజయంతి, నిషి, యువరాజ్ కంగారు పడిపోతారు. అయినా నగలు ఎక్కడ పోతాయి వదినా, ఎవరు తీశారో కూడా నాకు బాగా తెలుసు అని నిషి మాటలకు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయినా ఇంట్లో వాళ్ళ మీద అనుమానం పడి పోలీసులను పిలిపిస్తానని చెప్పేసి అంటున్నారు కదా వదిన, సరే ఇంట్లో పరువు తీయాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా, అలాగే పోలీసులను పిలిపించండి. అయితే పోలీసులను పిలిపించిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఎవరు దొంగతనం చేశారో అది నేను నిజం బయట పెడతాను, ఎందుకంటే ఆ దొంగతనం చేసింది ఎవరో నాకు తెలుసు కాబట్టి. ఏంటి ఎవరు నీకు తెలుసా, ఎవరు వాళ్ళు అని చెప్పేసి కౌశికి నిషిని అడుగుతుండగా వెంటనే ఇక కాచి రూమ్లో నుంచి బయటకు వస్తుండగా అది నిషి వీడియో తీస్తుంది. ఆ వీడియో రూపంలో నిషి వెంటనే కౌశిక్కి చూపించేసరికి షాక్ అయిపోతా. ఏంటి కాచి నగలు తీసిందా? ఆ అవును కదా వదినా, ఎందుకంటే ఆల్రెడీ నిన్న కాచి నిన్ను నగలు అడిగింది. నగలు అడిగిన తర్వాత నువ్వు ససేమిరా ఇవ్వనని చెప్పేసి అన్నావు కదా, ఆల్రెడీ అది మనసులో పెట్టుకొని కాచి నిన్న నైటు నీ గదిలోకి వచ్చి నగలు కొట్టేయడం నేను కల్లారా చూశాను. ఎలాగో ఇది తెల్లారికల్లా నిజం బయటపడుతుందని చెప్పేసి ఇక ఈ వీడియో రూపంలో నేను ఫోన్లో రికార్డ్ చేశాను. కావాలంటే కాచిని పిలిపించి నిలదీయండి అని చెప్పేసి నిషి అన్న మాటలకు ఒక్కసారిగా అవునమ్మి, ఎవరు దొంగో ఎవరు లంగో బయటపడుతుంది కదా, లేనిపోని అని మా మీద నిందలు వేస్తున్నావు. అంతేకాదు నిషి పట్టి దొరికిందని, నిషి దొంగతనం చేసిందని నా కోడల్ని నిందిస్తున్నావు కదా, అందుకనే కాచిని పిలువు అని చెప్పేసి వైజయంతి అన్న మాటలకు కోపంతో కౌశికి కాచి కాచి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంటుంది. ఈలోపు కాచి ఏంటక్క అని చెప్పేసి బయటకు వస్తుంది. నిన్న నువ్వు నా గదిలోకి వచ్చావా? నేనా? ఎప్పుడక్కా? నిన్న నా గదిలోకి వచ్చి నువ్వు నగలు కొట్టేయడం నేను చూశాను. అదేంటక్కా అంత పెద్ద నిందేశావు? నేను నీ గదిలోకి వచ్చి నగలు కొట్టాల్సిన అవసరం నాకేముంది? ఆల్రెడీ నువ్వు కొట్టేశావు, వీడియో రూపంలో కూడా నిషి దగ్గర ఉంది. ఏంటి, నేను నీ గదిలోకి వచ్చి నగలు కొట్టేయడమా? లేదక్కా. అవును కదా, కావాలంటే చూడు, ఆల్రెడీ నువ్వు వదిన గదిలోకి వెళ్ళి నగలు కొట్టేయడం నేను వీడియో తీశాను కాచి అని చెప్పేసి వెంటనే నిషి ఇక వీడియో రూపంలో కాచి రూమ్లో నుంచి బయటికి రావడం, అది వీడియో కాచికి చూపించేసరికి కాచి బూచి షాక్ అయిపోతారు. అసలు నేను బయటికి రావడం మాత్రం నిజం, కానీ నగలు కొట్టేయలేదక్క. ఎందుకంటే ఈయనకు నైటు తలనొప్పి లేస్తుందని చెప్పేసి హెడేక్ బాగుందని టాబ్లెట్ వేసుకుంటానంటే వాటర్ కోసం అని కిచెన్ వైపు వచ్చాను, కానీ నీ గదిలోకి వచ్చి నగలు కొట్టలేదక్క, ప్రామిస్ అక్క అని విధంగా కాచి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు బూచి, అయినా నగలు కొట్టాల్సిన అవసరం నా భార్యకు లేదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ, ఎన్ని అబద్ధాలు చెప్తున్నావు కాచి, ఆల్రెడీ నువ్వు వదినను నగలడిన తర్వాత నీకు చాలా కోపం వచ్చింది. ఆ కోపంతో వదిన గదిలోకి వెళ్ళి నువ్వు నగలు కొట్టేశావని నాకు బాగా తెలుసు అని చెప్పేసి నిషి కాచి మీద నిందలు వేస్తుండగా ఏడుస్తుండగా కోపంతో బూచి నిషి మీదికి వెళ్తాడు. ఛీ, అబద్ధాలు ఆడుతున్నావు సిస్టర్, నువ్వు ఫ్యాక్టరీ పెట్టడానికి 3 కోట్లు తక్కువ అని చెప్పేసి నువ్వు నగలు దొంగతనం చేసి ఆ నగల మొత్తం దొంగతనం చేసి నువ్వు ఏకంగా ఆ నేరం కాచి మీద వెయ్యాలని చూస్తున్నావని ఈ విధంగా నిషిని నిలదీస్తుండగా వెంటనే యువరాజ్ అక్కడి నుంచి లేచి నిలబడతాడు కోపం. ఏంటి బావా నోరు లేస్తుంది, నా భార్య మీదకి వచ్చి నా భార్య దొంగతనం చేసిందని నిందలు వేస్తున్నావా? అయినా నా ఇంట్లో నా పెళ్ళం దొంగతనం చేయాల్సిన అవసరం లేదు, అర్హత లేదు. ఎందుకంటే నువ్వు ఇల్లరికం వచ్చావు, నేను కాదు. అలా అని చెప్పేసి ఏలు పెట్టి చూపిస్తున్నావు, ఎంత దమ్ము ధైర్యం అని చెప్పేసి బూచి కాలర్ పట్టుకుంటాడు యువరాజ్. ఇద్దరు కలిసి చాలా గొడవ పడుతుండగా అప్పుడు వెంటనే బూచి విధంగా అంటాడు, ఏంటి యువరాజ్, నీ కోపానికి భయపడి నేను సైలెంట్గా ఉంటాను అనుకుంటున్నావా? నాకు చెయ్యింది, నేను కూడా కాలర్ పట్టగలను అని చెప్పేసి ఈ విధంగా ఇక యువరాజ్ కాలర్ పట్టుకుంటాడు. ఏం చేస్తావురా అని చెప్పేసి ఇద్దరు ఒకరికొకరు కొట్టుకుంటగా ఈలోపు జగదాత్రి, కేదార్, సుధాకర్, నిషి, వైజయంతి అందరూ కలిసి ఇక గొడవ పడుతున్న వాళ్ళను సర్దమని చెప్పాలని చెప్పేసి ఇద్దరిని విడిపోయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అన్నయ్య ప్లీజ్ వదిలే వదిలే అని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటుంది. గొడవ పడుతుండగా ఈలోపు వెంటనే కౌశికి ఆపండి, నగలు ఎక్కడికి వెళ్ళాయో, ఎలా ఎవరింట్లోకి వెళ్ళాయో, ఎవరి రూమ్లోకి వెళ్ళాయో నేను తెలుస్తాను. నగలు బయటికి వెళ్ళేంత వరకు ఇంట్లో నుంచి ఎవరు బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి కౌశికి ఖరాఖండిగా చెప్పేసరికి అక్కడి నుంచి బూచి కాచి ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్తారు. మరోవైపు నిషి, యువరాజ్, వైజయంతి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిన తర్వాత కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు నగలు ఏమైనట్టు, ఎవరి రూమ్లోకి వెళ్ళినాయి, ఇవన్నీ నిజాలతో సహా బయట పెడతానని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు నిషి మాత్రం చాలా కంగారు పడుతూ రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ వదినకు మనమే దొంగతనం చేసిందని తెలిస్తే మరుక్షణం మనని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుందని చెప్పేసి నిషి కంగారు పడుతుండగా ఏలోపు నగల గురించి బయట పడేలోపు నేను నగలు తీసుకెళ్ళి ఇక ఎలాగైనా 3 కోట్లు తీసుకొస్తానని చెప్పేసి యువరాజ్ అనుకుంటాడు. ఆల్రెడీ వదిన ఇంట్లో నుంచి బయటికి ఎవ్వరు వెళ్ళకూడదని చెప్పేసి ఆర్డర్ వేసింది. ఇప్పుడు ఎలా యువరాజ్ అంటుండగా నేను చెప్తాను కదా అని చెప్పేసి యువరాజ్ ప్లాన్ చేస్తుండగా కౌశికి మాత్రం జగదాత్రిని ఆలోచిస్తూ ఉంటుంది. వదిన ఒక పని చేస్తే ఎలాగైనా నగలు ఎవరు తీశారో బయటపడాలంటే ఇక ఒకటే ఒక మార్గం అని చెప్పేసి ఇక జగదాత్రి కూడా కౌశిక్కి ప్లాన్ చెప్తూ ఉంటుంది. మరి ఈ ప్లాన్లలో ఇక జగదాత్రి కౌశికి గెలుస్తుండా, యువరాజ్ మరి వెళ్ళి 3 కోట్లు తీసుకొని వస్తాడనేదే అప్కమింగ్లో రిలీజ్ చేస్తా. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక 300 లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ జగదాత్రి సీరియల్కి 300 లైక్స్.